J Tv News. మేడ్చల్ జిల్లా కీసర మండలం కుందన్పల్లి సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్కూల్ బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కన చెట్టును ఢీకొట్టింది. స్కూల్ పిల్లలకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది పిల్లలు ఉండగా స్వల్ప గాయాలతో బయటపడ్డారు. డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. డ్రైవర్ను టెస్టు చేయకుండానే బస్సు డ్రైవర్గా పెట్టుకున్నారని ఆరోపిస్తున్నారు చిన్నారుల తల్లిదండ్రులు. స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు.